టావోయిస్టు సన్యాసిని తన చేతిని భూతద్దంలో పెట్టిన వెంటనే సడన్ గా ఆమె చేయి బుద్ధుని అరిచేతిగా రూపాంతరం చెందింది. పారిపోతూ ఉన్న రాక్షసుడిని పట్టుకోవడానికి ఈమె దెబ్బకు ఆ రాక్షసుడు కిందకు పడిపోయాడు. రాక్షసుడికి ఊపిరి పీల్చుకునే అవకాశం కూడా ఇవ్వకుండా ఈమె మళ్ళీ గర్జించింది. మరొకసారి భూతద్దాన్ని ఉపయోగించి దానిని తక్షణమే చంపడానికి ప్రయత్నించింది. నిజానికి రాక్షసుడు చాలా బలంగా ఉన్నాడు. ఇది చూసి ఈమె తన పూర్తి శక్తినంతా ఉపయోగించింది. రాక్షసుడిని గోడకు ఆనించింది. అయినా కూడా ఈ రాక్షసుడికి ఎటువంటి ప్రభావం పడలేదు. సన్యాసిని మళ్ళీ ఇంకొకసారి భూతద్దాన్ని ఉపయోగించింది. కానీ ఊహించని విధంగా రాక్షసుడు అకస్మాత్తుగా ఒక లేజర్ లైట్ ని విడుదల చేశాడు. ఆ వేడి చాలా తీవ్రంగా ఉంది. దీంతో ఈమె చెయ్యే కాలిపోతుంది. ప్రజెంట్ ఇప్పుడు రాక్షసుడికి ఎదురు దాడి చేయడానికి అవకాశం దొరికింది. సన్యాసిని కాలిని పట్టుకొని ఆమెను కొన్ని వందల మీటర్ల దూరంలో పారేస్తాడు. ఇక్కడ ఇంకొక రాక్షసుడు బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ వ్యక్తి ఇది చూసి తను పదునైన కత్తిని పట్టుకొని ఆ రాక్షసుని లేజర్ లైట్ చేయిని తీసేస్తాడు. తెగిపోయిన చేతితో రాక్షసుడి పోరాట శక్తి బాగా తగ్గిపోయింది. కానీ ఆ వ్యక్తి కనికరం చూపలేదు. రాక్షసుడిని ఒకే దెబ్బకు తన కత్తితో గోడపైన అతికిస్తాడు. కుండలో ఉన్న భయంకరమైన రాక్షసుడు ఫైనల్ గా బయటకు వచ్చేస్తాడు. ఇది చూసి వీళ్ళు చాలా భయపడిపోతారు. ప్రజెంట్ ఇప్పుడు వీళ్ళు ఈ రాక్షసుడితో గెలవడం అసాధ్యం. నెక్స్ట్ పార్ట్ కోసం ఒక లైక్ వేసుకోండి.